మా ఇంట్లో అంట్లు తోమడానికి కూడా పనికిరానివాడు నా బిలియనీరు కూతురికి మొగుడట్లా ఎడరా దేవుడా సాగరగ్ని వచ్చి పేరేనావా లేదు సార్ ఇండియాలోనే వన్ ఆఫ్ ది టాప్ బిజినెస్ మెన్ ఓసిడీ ఉన్నాడు లేకపోతే ఒక్క విషయం కూడా ఉండడు అదే జరిగితే మన హోటల్ మూసేసుకోవాల్సిందే సార్ సాగర్ సార్ వచ్చారు నువ్వు జరుగు థ్యాంక్ యూ సార్ మీరు మా హోటల్కి రావడం మా అదృష్టం మా హోటల్ కి మీ సపోర్ట్ కావాలి సార్ ప్లీజ్ షోర్ వై నవ్ థ్యాంక్ యూ నేను ఇట్స్ ఓకే పని మానేసి ఏదో పెద్ద బిజినెస్ మ్యాన్ అయినట్టు పగటి కలలు కంటున్నావా బికారి వెదవా అల్లుడిగా ఎందుకు పనికిరావు కనీసం పనివాడిగా అయినా కొన్ని రోజులు ఉండాలంటే ఇలాంటి పగటి కల్లలు మానేసి పని చెయ్యి పో పెళ్లి చేసుకోవడమే అతను చేసిన పాపమా అల్లుణ్ణి అత్త అలా చూడడం కరెక్టేనా ఏవండి కాఫీ అని ఆఫీస్ నుంచి వస్తు వస్తూనే విసుగ్గా తన భర్త సాగర్ను కాఫీ అడుగుతుంది అఖిల వంటగదిలో తన పని తాను చేసుకుంటున్న సాగర్కు ఆమె మాటలు వినిపించారు ఏమండి ఎక్కడున్నారు కాఫీ కావాలి దీంతో మరోసారి కాఫీ అని ఇంకాస్త గట్టిగా అడుగుతుంది నాకు కాఫీ కావాలి కూతురు మాట విని రూమ్ లో నుంచి బయటకొచ్చిన శైలజారెడ్డి అల్లుడిపై అంత ఎత్తున అంత గట్టిగా అమ్మాయి పిలుస్తుంటే వినిపించట్లేదా చెవుడా వంట గదిలో మాకోసం ఏదో తెగ కష్టపడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు త్వరగా కాఫీ కలుపుకుని తీసుకుని వెళ్ళు అని సాగర్ పనిలో వస్తున్నాన హడావిడిగా కాఫీ కలుపుకుని తన భార్యకు అందజేస్తాడు సాగర్ ఆ కాఫీ తాగుతూ రిలీఫ్ గా ఫీల్ అవుతుంది అఖిల అలిసిపోయిన ఆమె ముఖం చూసిన సాగర్ ఆఫీస్లో వరకు ఎక్కువగా ఉందా ఎక్కువ టెన్షన్ తీసుకోగల అని ఆమె తలమీద మీద చేయి పెట్టి మర్దన చేయబోతాడు సాగర్ వెంటనే ముఖం చిట్లించుకున్న అఖిల ప్లీజ్ సాగర్ ఇలాంటివేమీ వద్దు నాకిష్టం ఉండదు వెళ్ళు పైసాకు పనికిరావు కానీ తగుదునమ్మా అంటూ వంట చూసుకో తన తండ్రికిచ్చిన మాట కోసం అఖిల సాగర్ను పెళ్లి చేసుకుంటుంది ఏ ఉద్యోగం చెయ్యని సాగర్ ఇల్లరికం వచ్చి ఇంటి పనులు చేసుకుంటూ ఉంటాడు దీంతో ఎప్పుడు అల్లుడిని చులకనగా చూస్తూ రుసరుసలాడుతూ ఉంటుంది శైలజ బాబు నీ కటింగ్ ఆపు అంట్లు చాలా ఉన్నాయి అవి తోమే ఎప్పుడు అదే పని చేస్తూ ఉంటావా ఏమైంది బేబీ అమ్మా ఆఫీస్లో టెన్షన్ ఎక్కువగా ఉంది మన కంపెనీ ప్రోడక్ట్స్ సరిగ్గా లేవని క్లయింట్స్ వాటిని వెనక్కి పంపారు వాటిని రెక్టిఫై చేసి తిరిగి పంపాలంటే ఇప్పటికిప్పుడు నలభై కోట్లు ఎక్స్ట్రా ఖర్చు అయ్యేలా ఉంది ఫండ్స్ చాలా టైట్ గా ఉన్నాయి ఏం చేయాలో అర్థం కావట్లేదు ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇంకా రిలాక్స్గా ఫీల్ అవుతుంది నీ మొహం చూస్తేనే చిరాగ్గా ఉంది వెళ్ళి నాకు అర్థమైంది బేబీ ఎక్కువగా టెన్షన్ తీసుకోకు అన్నీ అవే సర్దుకుంటాయి అయినా అందరిళ్లల్లో మొగుళ్ళు పనిచేసి ఆ టెన్షన్స్ ఏవో వాళ్లు భరిస్తూ ఉంటారు కానీ మన పంపలోనే అంతా రివర్స్ అసలు ఇదంతా నీ నాన్న వల్లే వచ్చి పడింది వెధవ సంబంధం వద్దంటే చేశాడు ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బేబీ నీ మొగుడికి డివోర్స్ ఇచ్చి నీ లైఫ్ నువ్వు చూసుకో అమ్మా చెప్పాను ఆ టాపిక్ తీసుకురావద్దని అయినా నువ్వు సాగర్ని ఏమీ అనొద్దు ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నాడు నువ్వు మాట వినవే అందుకే వాడు నీ నెత్తి మీద ఎక్కి కూర్చున్నాడు ఏంటమ్మా నువ్వు ఎప్పుడు ఆయన ఏదో ఒకటి అంటూనే ఉంటావు సర్లే కాస్త తలనొప్పిగా ఉంది వెళ్ళి పడుకుంటా అని అఖిల తన రూమ్ కు వెళ్లి పడుకుంటుంది శైలజ సాగర్ ఏం చేస్తున్నాడో చూద్దామని కిచెన్లోకి వెళుతుంది అప్పుడే సాగర్ పాత్రలు కడుగుతూ ఉంటాడు ఓ పాత్రపై మురికి సరిగ్గా పోదు దీంతో కోపంతో ఊగిపోయిన శైలజ కనీసం అంట్లు తోమడం కూడా సరిగ్గా రాదు అంట్ల వెదవకి అని గట్టిగా అరుస్తూ అట్లకాడతో సాగర్ నెత్తిపై ఒక్కటిస్తుంది అత్త కొట్టిన దెబ్బకు అల్లుడు షాక్ అవుతాడు ఏంటా చూపు లోపల కోపం పొంగుకొచ్చినప్పటికీ ఆమెతో గొడవ పడ్డం లేక మెదలకుండా తన గదిలోకి వెళ్లిపోతాడు మరుసటి రోజు ఉదయం అఖిల ఎప్పటిలాగే రెడీ అయి కు బయలుదేరుతుంది కారును శైలజ తీసుకెళ్లడంతో క్యాబ్ బుక్ చేసుకోవాలనుకుంటుంది అత్తయ్య గారు తీసుకెళ్లారు కానీ అంతలో సాగర్ తన డొక్కు స్కూటర్ తీసుకొచ్చి డ్రాప్ చేస్తాను అన్నాడు లేట్ అవుతుంది కదా వెళ్దామా ఎప్పుడూ లేనిది ఇలా తన భర్త తనను డ్రాప్ చేస్తాను అనడంతో మొహమాటంగానే ఆమె అతని బైక్ ఎక్కుతుంది ఇద్దరు అలా బైక్ పై వెళ్తూ ఉంటారు అఖిలను టెన్షన్ గా అర్థమవుతుంది ఏమైనా ప్రాబ్లం అంటే నాకు చెప్పు నేను సాల్వ్ చేస్తాను ఏం లేదులే అవన్నీ నేను చూసుకుంటాను అని ముభావంగా అంటుంది అఖిల ఇద్దరు ఆఫీస్ కు చేరుకుంటారు సరిగ్గా అదే సమయంలో ఓ కాస్ట్లీ బీఎండబ్ల్యూ కార్ అక్కడికి వచ్చి ఆగుతుంది అందులో నుంచి దిగిన వ్యక్తి అఖిలను నవ్వుతూ పలకరిస్తాడు హలో అఖిల గారు అతన్ని చూసిన ఆమె కూడా చిరునవ్వులు చిందిస్తుంది హలో మిస్టర్ రాణ మల్హోత్రా థ్యాంక్స్ ఫర్ కమింగ్ నా కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి ఒప్పుకున్నందుకు మీకు చాలా థ్యాంక్స్ ఇట్స్ ఓకే పర్లేదండి అఖిల సొల్యూషన్తో కలిసి పనిచేయడం నా ప్లెజర్గా భావిస్తున్నాను అన్నట్టు మీకోసం ఈ గిఫ్ట్ తీసుకొచ్చాను అని గిఫ్ట్ బాక్స్ ను అఖిల చేతికిస్తాడు రానా ఓపెన్ చేసి చూడగా అందులో తడుక్కుమంటూ మెరుస్తున్న డైమండ్ నెక్లెస్ ఉంటుంది ఆ గిఫ్ట్ ఇస్తూ అఖిలను తాకడానికి ప్రయత్నించడం పదే పదే అఖిలను పొగడ్డం చూసిన సాగర్కు చిర్రెత్తుకొస్తుంది అతడి వ్యవహారమేదో తేడాగా ఉందని అర్థం చేసుకుంటాడు ఇప్పుడు ఈ ఈ ఈ నెక్లెస్ కాస్ట్ కూడా డబుల్ గారు గిఫ్ట్ చాలా బాగుంది అయితే ఈ నెక్లెస్ ఒరిజినల్ అయి ఉంటే ఇంకా మీరు కనిపెట్టేశారనమాట అవునండి విక్టోరియా డైమండ్ నెక్లెస్ డిజైన్తో చేసినంత మాత్రాన ఒరిజినల్ కు డూప్లికేట్ కు తేడా ఉంటుందండి ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్ కొనడం నా డ్రీమ్ కాబట్టి ఈజీగా కనిపెట్టేశాను ఒరిజినల్ కొనడం అంత ఈజీ కాదండి ఈ ప్రపంచంలో అవి కేవలం ఐదే ఉన్నాయి కనీసం యాభై కోట్లు పెడితే గానీ సొంతం చేసుకోలేం నాకు ఈ డూప్లికేట్ రెండు కోట్లు ఖర్చుంది గంగలో మునిగితే మన పాపాలు పోయినట్టు మిమ్మల్ని డూప్లికేట్ తాకగానే ఈ నెక్లెస్ కాస్త ఒరిజినల్ అయిపోయింది అని రానా ఆమెకు మరింత క్లోజ్ గా వెళ్తాడు అతని ప్రవర్తనకు అఖిల కూడా కాస్త అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతుంది దీంతో సాగర్ కోపంగా హలో మిస్టర్ చాలా ఎక్కువ చేస్తున్నారు కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి ఎవడరా నువ్వు ఎంత ధైర్యం ఉంటే నా మీదకే వస్తున్నావు నువ్వు నీ అవతారం అఖిల గారు ఎవడీడు నువ్వు డ్రైవరా నా మీదకే వస్తున్నాడు యజమానులమైన మనం ఇలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అంటూ సాగర్ను ను రాణా పక్కకు నెట్టేస్తాడు ఓ పక్క భర్తకు అంత అవమానం జరుగుతున్నా అఖిల మాత్రం ఏం మాట్లాడదు రాణాతో గొడవ పడితే నలభై కోట్లు పోతాయని సైలెంట్ గా ఉండిపోతుంది బాక్స్ కింద పడిపోయింది సాగర్ ముందు దాన్ని లోపల పెట్టు భార్య సైలెంట్ గా ఉండడంతో అవమానంతో సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అఖిల గారు మీ డీల్ ప్రపోజల్ నాకు బాగా నచ్చింది మీ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఈ శుభ సందర్భంగా రాత్రి చిన్న పార్టీ అరేంజ్ చేశాను మీరు తప్పకుండా రావాలి అని అఖిలను ఇన్వైట్ చేస్తాడు రాణా అయితే అతని ఆలోచన వెనకున్న అంతరార్థం తెలుసుకున్న అఖిల సున్నితంగా తిరస్కరిస్తుంది పార్టీకి పిలిచినందుకు చాలా థ్యాంక్స్ మిస్టర్ రానా కానీ నేను మాత్రం రాలేను ఈరోజు నైట్ మా ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది ఇంకెప్పుడైనా చూద్దాం అని పార్టీకి వస్తేనే డీలుంటుందని పరోక్షంగా తన కోరికను బయట పెడతాడు రాణా దీంతో ఏం చేయాలో అఖిలకు అర్థం కాదు పార్టీకి వెళ్ళకపోతే తన కంపెనీ నష్టాల్లో పడుతుంది వెళితే వీటి టార్చర్ భరించాలని తీవ్రంగా మదనపడుతూ ఉంటుంది మరోపక్క అఖిల అత్యవసరాన్ని వాడుకొని తన కోరిక తీర్చుకోవాలని అనుకుంటాడు రాణా ఆమెకు ఎలాంటి ఛాయిస్ లేదని గ్రహిస్తాడు సరిగ్గా అదే సమయంలో అఖిల ఫోన్కు మెసేజ్లొస్తాయి అఖిల ఫోన్ తీసి చూసుకొని ఆమె అకౌంట్లోకి నలభై కోట్లు క్రెడిట్ అయినట్టు తెలుస్తుంది దీంతో ఆమె ముఖం ఆశ్చర్యంతో పాటు ఆనందంతో వెలిగిపోతుంది హలో అఖిల మేడం మీ ఒపీనియన్ ఏంటో త్వరగా చెప్పండి అవతలు నాకు చాలా పనులు ఉన్నాయి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ మిస్టర్ రానా మీతో డీల్ నేను కుదుర్చుకోవాలనుకోవట్లేదు మీ ఇన్వెస్ట్మెంట్ మాకు అవసరం లేదు ఇక మీరు వెళ్ళొచ్చు అని అఖిల అనడంతో అతను ఒక్కసారిగా షాక్ అవుతాడు ఇంత వరకు ఆమెకు డబ్బులు ఎంతో అవసరం కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతోంది అని ఆశ్చర్యపోతాడు అంటే రుగున గిఫ్ట్ కావాలా సాగర్ సాగర్ ఎక్కడ ఆఫీస్ బాయ్ పరుగు పరుగున గిఫ్ట్ బాక్స్ ఆ బాక్స్ తీసుకొని రాణా చేతిలో పెట్టింది యు కెన్ లీవ్ అఖిల ప్రవర్తనతో కంగు తిన్న అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాణా అవమానంతో వెళ్లిపోవడంతో సాగర్ దూరం నుండి చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆఖిల నవ్వుకుంటూ తన మొబైల్లో అమౌంట్ని చెక్ చేసుకుంటూ ఉండిపోయింది అఖిల నన్ను కాదని కంపెనీ నడపలేదని తనకు తెలియాలి మీరేం చేస్తారో నాకు తెలీదు ఆమె కంపెనీస్ పైన ఈరోజు ఐటీ రేట్స్ జరగాలి దాని అకౌంట్స్ అని ఫ్రీజ్ అయిపోవాలి మార్కెట్లో వాళ్ళ వాల్యూ మొత్తం పడిపోవాలి అప్పుడు అఖిల ఏడుస్తున్న కాళ్ళ దగ్గరికి రావాలి మేమందుతో చెప్తున్నా సార్ రేపటి వరకు అఖిల మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడేలా నేను చేస్తాను మీరు ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోండి వాళ్లకు నిద్ర లేకుండా చేసే బాధ్యత నాది ఎన్నాళ్లకు మీ రుణం తీర్చుకునే టైం నాకు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ వస్తాను సార్ నన్ను తక్కువ అంచనా వేశావు కదూ నీ డ్రైవర్ మొగుడుతో నన్ను తిట్టించావు కదూ ఇప్పుడు చూడవే నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకొని నాతో డేటింగ్ కోసం ప్రాధేయపడతావు ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి డేట్ యు టు పాకెట్ ఎ